siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బిఎల్టీయు రాష్ట్ర కార్యదర్శి ముద్రకుల ఆంజనేయులు ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం కార్మికులపై నూతన చట్టాలను ఎత్తివేసి జీఎస్టీ రద్దు చేయాలని మండల తహసీల్దార్ సురేష్కు కార్మిక సంఘాల నేతలు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులపై అనుసరిస్తున్న నూతన చట్టాలు జీఎస్టీ ఎత్తివేసి కార్మికులకు పని దినాలు కల్పించాలని, రిటైర్మెంట్ పెన్షన్ అందించాలని, 4 లేబర్ కోడ్లు ఎత్తివేసిన కనీస వేతనం అందించాలని, కార్మికులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల బిఎల్ఎఫ్ ఆంజనేయులు, వివిధ కార్మిక సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
సార్వత్రిక సమ్మెలో భాగంగా రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తలతోటి ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన ధర్నా కార్యక్రమం చేయడం జరిగినది. అదేవిధంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి బీడీ ప్యాకర్లు, బీడీ కార్మికులు, బట్టి చాటను, బుర్రా కార్మికులు, బీడీ టేకదారులకు ఈరోజు రోజు రోజు పని దినాలు కేంద్ర ప్రభుత్వం తగ్గిస్తూ ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వము పెట్టినటువంటి ఆకాంక్ష జిఎస్టి, అదేవిధంగా కోప్టా చట్టం అనేది పెట్టడం మూలంగా కార్మికులకు దినదిన పని దినాలు తగ్గుతున్నాయి. దాని మూలంగా కార్మికులు మరి పొట్ట చేతులు పట్టుకొని బతకాలంటే చాలా కష్టంగా దీన పరిస్థితిలో ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే జిఎస్టి కోప్టా చట్టం ఎత్తేస్తూ దాని మూలంగా మరి రిటైర్మెంట్ పెన్షన్ అనేది ఉన్నది. ఆ రిటైర్మెంట్ పెన్షన్ అనేది 9,000 ఇవ్వాలని డిమాండ్తో.